మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు ఆషాడ శుక్రవారం చాలా అద్భుతమైన రోజు. ఈరోజు ఉదయం లేదా సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో ఇంటి గుమ్మం పక్కన ఇది పెడితే చాలు, ఇక మీ ఇంట పంట పండినట్లే, మీ ఇంట్లో కనకవర్షం కురిసినట్టే. ధన సమస్యలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది, వద్దన్న డబ్బు వస్తుంది. చాలామంది ఈ రోజుల్లో ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. మనిషికి అయినా సరే తనకు ధన సమస్యలు రాకూడదని, ఏ విధమైన కష్టాలు రాకూడదని, ఎప్పుడూ ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలని, దేవుడి అనుగ్రహంతో ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. చేసే పనుల్లో వృద్ధి కలగాలని, సంపాదన పెరగాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రము ఎంత కష్టపడినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు ఎప్పుడూ ఒకేలాగా ఉంటారు. వృద్ధిలోనికి రారు. ఎప్పుడూ ధన సమస్యలతోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఇలా మీరు కూడా ఎప్పుడూ ధన సమస్యలతో బాధపడుతూ ఉంటే వృద్ధిలోనికి రావాలని కోరుకుంటే శుక్రవారం రోజు చక్కగా గుమ్మం పక్కన దీనిని పెట్టండి. అందరి ఇళ్లకు గుమ్మాలు ఉంటాయి, తప్పనిసరిగా ఉండాలి కూడా. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కనుక శుక్రవారం రోజు తప్పనిసరిగా గుమ్మాన్ని కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. లేదా కనీసం గుమ్మం మీద పసుపు నీళ్లు అయినా సరే చల్లుకోవాలి. అలా చల్లుకోవటం వలన చెడంతా కూడా పోతుంది, మీకు మంచి జరుగుతుంది. అసలు ఇంతకీ శుక్రవారం రోజు గుమ్మం పక్కన ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దుర్గాదాస్ అనే భక్తుణ్ణి అమ్మవారు ఎలా కాపాడారో తెలిపే పవిత్ర కథను విందాం. అప్పుడు ఓ ఊరిలో దుర్గాదాసు అనే పేరు గల అమ్మవారి ఉపాసకుడు ఉండేవాడు. ఆ ఊరిలోని అమ్మవారి ఆలయంలో అర్చకత్వం చేస్తూ సాయంకాలం భక్తులను కూర్చోబెట్టి అమ్మవారి వైభవం గురించిన కథలు చెప్పి తన్మయత్నం చెందేవాడు. ఆయన కథలు చెప్తూ ఉంటే వినే భక్తులు కూడా తదాత్మీయత చెందేవారు. ఏ సమస్య వచ్చినా ఆయనకు చెప్పుకుని ఉపశాంతి పొందుతూ ఉండేవారు. ఆయన అమ్మవారికి మహాభక్తుడని అందరూ గౌరవించేవారు. అలా ఆయన పేరు చుట్టుప్రక్కల ఊళ్ళల్లో కూడా ప్రచారం పొందింది. కానీ దుర్గాదాసు మాత్రం అదేమీ పట్టించుకోకుండా తను మాత్రం ఎక్కువ సమయం అమ్మవారి ఉపాసనలో గడిపేవాడు. ఇలా ఉండగా ఈయనకు ఇలా పేరు రావటం కొందరికి కంటగింపు అయ్యింది. అలాంటి కొందరు ఈర్ష్యాపరులు కొద్ది దూరంలో ఉన్న ఒక క్షుద్ర విద్యలు తెలిసిన వ్యక్తిని కలిశారు. అతను కూడా దుర్గాదాసు పేరు విని ఉన్నాడు. అతనికి కూడా దుర్గాదాసుపై ఈర్ష్య ఉంది. అందుకని అతను వారితో, నేను 2 రోజుల్లో మీ ఊరిలోనికి ప్రవేశించి అతనిపై క్షుద్ర ప్రయోగం చేసి మరణించేటట్లుగా చేస్తాను అని మాట ఇచ్చి పంపాడు.
ఇక 2 రోజుల తర్వాత ఆ క్షుద్ర విద్యలు తెలిసిన వ్యక్తి తన సరంజామా అంతా కూడా తీసుకుని రాత్రిపూట దుర్గాదాసు ఉన్న ఊళ్ళోకి ప్రవేశించాడు. అతను దుర్గాదాసు ఇల్లుకు కొద్ది దూరంలో ఉండగా ఆ అర్ధరాత్రి పూట గొప్ప తేజస్సు కలిగి అత్యంత సౌందర్యం కలిగిన ఓ స్త్రీమూర్తి చేతిలో ఖడ్గం ధరించి ఒక గుర్రంపై ఎక్కి దుర్గాదాసు ఉన్న ఇంటి చుట్టూ ప్రాంతమంతా కూడా రక్షణగా తిరుగుతూ కనిపించింది. ఆమె వెళ్ళిపోయాక దుర్గాదాసు ఇంటి దగ్గరకు వెళ్దామని రాత్రంతా కూడా చూస్తూనే ఉన్నాడు ఆ క్షుద్ర మాంత్రికుడు. ఆవిడ వెళ్ళలేదు. దాంతో భయం వేసింది అతనికి. తెల్ల తెల్లవారుతూ ఉండగా అప్పుడు నిస్సందేహంగా అమ్మవారే అని అనుకున్నాడు. పూర్తిగా తెల్లవారిన తర్వాత తను తెచ్చిన సామాగ్రి అక్కడే పడేసి పరుగు పరుగున దుర్గాదాసు ఇంటికి వెళ్ళి ఆయన పాదాలపై పడ్డాడు. కంగారు పడిన దుర్గాదాసు, ఎవరు నువ్వు, ఏమైంది నాయనా అని అడిగాడు. అప్పుడు తాను రాత్రి చూసిన దృశ్యం వివరించాడు క్షుద్రమాంత్రికుడు. ఆ విషయం వినగానే దుర్గాదాసు అతనితో, నువ్వు ఎంతో అదృష్టవంతుడివి, అమ్మవారిని ఈ కళ్ళతో చూడగలిగావు, నాకే ఆ అదృష్టం లేకపోయింది అంటూ వాపోయాడు, ఏడ్చాడు. అప్పుడు అమ్మవారి వాణి వినపడింది. నాయనా దుర్గాదాసు, నువ్వు చేయవలసిన పనులున్నాయి. ఇంకా కొన్నాళ్ళు నన్ను అర్చిస్తూ జీవిస్తావు. నువ్వు ప్రజల్లో భక్తి చైతన్యం తేవాలి. ఆ తరువాత నా సాక్షాత్కారం పొంది నన్ను చేరగలవు అని అమ్మవారు పలికింది. అది విన్న దుర్గాదాసు పరమానంద భరితుడయ్యాడు. ఆ సంఘటన తర్వాత క్షుద్రమాంత్రికుడు దుర్గాదాసుకు శిష్యుడిగా ఉంటూ ఆయనకు ప్రియ శిష్యుడు అయ్యాడు. దుర్గాదాసు అమ్మవారు చెప్పినట్టుగా ఉండి అంత్యమున అమ్మవారిని దర్శించి అమ్మ వద్దకు చేరుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు చక్కగా శుక్రవారం రోజు ఉదయం కానీ లేదా సాయంకాలం కానీ 6 నుండి 7 గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. పసుపు రంగు నిమ్మకాయను తీసుకోండి. ఎటువంటి మచ్చలు పుచ్చులు లేని ఒక మంచి నిమ్మకాయ తీసుకోండి. తీసుకొని ఆ నిమ్మకాయను అడ్డంగా 2 ముక్కలుగా కట్ చేయండి. తర్వాత పసుపు కుంకుమలు తీసుకొని ఒక ముక్కకు పసుపును ఇంకొక ముక్కకు కుంకుమను అద్దండి. పసుపు అద్దిన నిమ్మకాయ ముక్కకు కుంకుమతో బొట్టు పెట్టండి. కుంకుమ అద్దిన నిమ్మకాయ ముక్కకు పసుపు బొట్టు పెట్టండి. తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలను గుమ్మం దగ్గరకు తీసుకుని వెళ్ళండి. ముందు గుమ్మానికి 2 పక్కల గుప్పుడేసి ఉప్పు పోయండి. ఆ ఉప్పు మీద ఈ నిమ్మకాయ ముక్కలను పెట్టండి. కుడివైపున కుంకుమ అద్దిన ముక్కను, ఎడమవైపున పసుపు అద్దిన ముక్కను పెట్టండి. ఇలా పెట్టడం వలన మీ ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. మీ సంపాదన పెరగకుండా ఏ శక్తి అడ్డుకుంటుందో ఆ శక్తి బయటకు పోతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఇలా పెట్టిన ఉప్పును నిమ్మకాయ ముక్కలను మళ్ళీ 24 గంటల తర్వాత తీసి ఏదైనా సరే చెట్టు మొదట్లో పడవేయండి.
ఈ చిన్న పరిహారం చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ధన సమస్యలు, కష్టాలు అన్నీ పోతాయి. ధన లాభం కలుగుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కనుక మీరు కూడా శుక్రవారం రోజు ఉదయం లేదా సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్యలో గుమ్మం దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఆషాఢ శుక్రవారం పూట తల్లులు ఈ పని చేస్తే చాలు, పిల్లలు రాజభోగంతో జీవిస్తారు. 24 గంటల్లో వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. మీ పిల్లలకు ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి, ధనప్రాప్తి కలుగుతుంది. 4 ఏళ్ల నుండి 40 ఏళ్ల లోపు వయసు కలిగిన పిల్లలు ఉన్న తల్లులందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ ఆషాఢ శుక్రవారం చాలా విశేషమైనది గనుక తల్లులు మర్చిపోకుండా ఈ పనిని చేయటం వలన మీ పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉంటుందని, మీ పిల్లలపైన ఎలాంటి చెడు ప్రభావాలు పడకుండా ఉంటాయని, మీ పిల్లల సంపాదన పెరుగుతుందని, మీ పిల్లలు చదువుకునే వయసు వారైతే చదువులో టాపర్ అవుతారని, ఉద్యోగం చేసేవారైతే ఉద్యోగంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ఉంటారని పండితులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా తల్లులు ఎప్పుడూ పిల్లల మంచినే కోరుకుంటూ ఉంటారు. పిల్లలు బాగా వృద్ధిలోనికి వచ్చి తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలని అనుకుంటూ ఉంటారు. ఏ సంతానం ఉన్నా సరే చాలా అపురూపంగా చూసుకుంటూ ఉంటారు తల్లిదండ్రులు. అయితే పిల్లలు బాగా వృద్ధిలోనికి రావాలంటే ఆషాఢ శుక్రవారం రోజు తల్లి ఒక పరిహారం చేయాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆషాఢ శుక్రవారాలు చాలా శక్తివంతమైనవి. రాబోయే శుక్రవారం మరీ విశేషమైనది. ఎందుకంటే ఈ శుక్రవారం పంచమి తిథితో కలిసి వస్తుంది. ఇది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు. అయితే ఈరోజు పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరజిల్లాలంటే తల్లి ఒక పరిహారం చేయాలని పండితులు చెప్తూ ఉన్నారు. పురాణాలలో చెప్పిన ఈ పరిహారం చేస్తే పిల్లలు అష్టైశ్వర్యాలతో విరజిల్లుతారు. ఈ పరిహారాన్ని తల్లి మాత్రమే చేయాలి. అసలు ఏం చేయాలి అంటే, ఆషాఢ శుక్రవారం రోజు ఆడవారు చక్కగా స్నానం చేసుకుని మంచి వస్త్రాలు ధరించి తులసి చెట్టు దగ్గర కోటకు పసుపు బొట్లు పెట్టండి. మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని బొట్లు పెట్టి ఆ తర్వాత ఆవు నెయ్యి దీపం వెలిగించండి. తులసి చెట్టుకు చెంబుతో నీటిని సమర్పించి తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత ఇంట్లో పూజగదిలో లక్ష్మీదేవిని తోచిన విధంగా పూజించుకుని గోధుమ నూకతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత ఈ ప్రసాదాన్ని మీ పిల్లల చేత తినిపించండి. ఇలా చేస్తే మీ పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరజిల్లుతారు. ఈ గోధుమ నూక ప్రసాదాన్ని ఈరోజు ఏ సమయంలో అయినా సరే పిల్లలకు తినిపించండి చాలు. మీ పిల్లలు బాగా వృద్ధిలోనికి వస్తారు. చదువుల్లో ఫస్ట్ వస్తారు. ఉద్యోగాలలో, వృత్తిలో, వ్యాపారాలలో అన్నిటిల్లో కూడా టాప్ పొజిషన్లోకి వస్తారు. దీంతో పాటు ఈరోజు ఆడవారు ఎవరైనా సరే ముత్తైదువుని ఇంటికి పిలిచి కొత్త చీర లేదా రవిక వస్త్రంతో పాటుగా ఒక అర కేజీ స్వీట్ని కూడా తాంబూలంలో ఉంచి ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. కనీసం ఒక్కరికి అయినా సరే వాయనం ఇవ్వాలి. మీకు ఓపిక ఉంటే ఇంకా ఎక్కువ మందికి కూడా ఇచ్చుకోవచ్చు. ఇలా ఎవరైతే ఆషాఢ శుక్రవారం రోజు ఈ చిన్న పని చేస్తారో వారి పిల్లలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరజిల్లుతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇది ఒక్క ఆషాఢ శుక్రవారం రోజు చేస్తే మీ పిల్లలు తొందరగా సెటిల్ అయిపోతారు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ కుటుంబం మొత్తానికి మంచి జరుగుతుంది. lakshmidevi anugraham సిద్ధిస్తుంది. ఒకరు, ఇద్దరు, ముగ్గురు ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నవారైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కాబట్టి పిల్లలున్న తల్లులందరూ కూడా రేపు ఆషాఢ శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది పిల్లా పాపలతో హాయిగా జీవించండి. శుక్రవారం రోజు చాలామంది లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి రోజు. ఎవరైతే శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తారో, ఆమెకు ఇష్టమైన కొన్ని పనులు చేస్తారో వారిపై లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా ఉంటుంది. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడంతో పాటు శుక్రగ్రహాన్ని కూడా పూజిస్తారు. ఇది కెరియర్, వ్యాపారము మరియు ప్రేమ సంబంధాలలో విజయాన్నిస్తుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని చాలామంది ప్రగాఢంగా విశ్వసిస్తారు. అందుకే చాలామంది ఇంట్లో సంతోషము, శ్రేయస్సు మరియు సంపద కోసం శుక్రవారం రోజు లక్ష్మీదేవిని విధిగా పూజిస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి కొంతమంది ఇళ్లల్లోనే నివసిస్తుందని, అటువంటి వారు లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని పనులు చేస్తారని చెప్తూ ఉంటారు. అసలు లక్ష్మీదేవి నివాసం ఉండాలి అంటే ఆ ఇల్లు ఏ విధంగా ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కష్టపడి పనిచేసే వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉంటుందని చెప్తూ ఉంటారు పెద్దలు. కష్టపడి ఆహారాన్ని పొదుపు చేసే వారిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా బద్ధకాన్ని వదిలిపెట్టి కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. అటువంటి వారి ఇంటికి లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. శుక్రవారం నాడు మీరు లక్ష్మీదేవికి ఎన్ని పూజలు చేసినా కుటుంబ కలహాలు ఉన్న ఇంట్లో, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఒకవేళ lakshmi వచ్చిన ఇంట్లో నెగిటివ్ రిజల్ట్ కనబడితే వెంటనే వెళ్ళిపోతుంది. దీనివల్ల వైవాహిక జీవితంలో ఆర్థిక, మానసిక, శారీరక సమస్యలు ఎదురవుతాయి. అందుకే ఎప్పుడు ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచుకోవాలి. కుటుంబ సభ్యులందరూ కూడా ఒకరిపై ఒకరు ప్రేమానురాగాలను కలిగి ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉండడానికి ఇష్టపడుతుంది. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.